మిత్రులారా, ఇక్కడ చెక్ లిస్ట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి దీంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎలా నింపాలి అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా సోది లేకుండా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. వీలైతే మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. చూడండి మిత్రులారా, మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనము మెయిన్గా ఇక్కడ చూడండి, check list for certificate verification of D S C two thousand twenty four candidate post name. ఇక్కడ రాస్తాం పోస్ట్ నేమ్ ఏదైతే స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా ఎస్జిటి అయితే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ దేనికి సంబంధించింది అయితే అది రాస్తామండి. అఫెక్స్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఇక్కడ ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది తీసుకుని వెళ్ళాలి, అక్కడ మనం పోస్ట్ చేస్తామండి. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, serial number, details particular to be filled by the candidate by his or her own handwriting. మీ యొక్క చేతి రాత ద్వారా మాత్రమే నింపడం అనేటువంటిది జరగాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా నింపడానికి ప్రయత్నం అయితే చేయండి. Whether the original certificate has been verified, yes or no. ఇక్కడ ఎస్ అయితే ఎస్ రాస్తారు, ఒకవేళ ఒరిజినల్ సర్టిఫికేట్ లేకుంటే నో రాస్తారండి. Whether the original certificate found correct, correct ఉంటేనేమో ఇక్కడ కరెక్ట్ అని రాస్తారు. ఒకవేళ నో, ఒరిజినల్ సర్టిఫికేట్ కరెక్ట్ లేదంటే నో అని రాస్తారు. రిమార్క్ అనేటువంటిది నో ఉంటే తప్పకుండా ఇక్కడ రిమార్క్ అనేటువంటిది దేని ద్వారా అది కరెక్ట్ లేదు, ఏంది లేదు అనేటువంటిది ఇక్కడ రాయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ రాస్తాడండి మనకి. ఇక్కడ ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే local district of the candidate, me local district అనేటువంటిది ఒకవేళ ఎన్జికేఎల్ నాగర్ కర్నూలు ఉంటే నాగర్ కర్నూలు, గద్వాల్ ఉంటే గద్వాల్, వనపర్తి ఉంటే వనపర్తి, ఇట్లా రాస్తామండి. పోస్ట్ అప్లైడ్ ఫర్ డిస్టిక్, చూడండి నేను ఎన్జికేఎల్కి సంబంధించిన ఆయన ఎన్జికేఎల్కే నేను అప్లై చేసుకొని ఉంటే నా పోస్టు ఎన్జికేఎల్ రాస్తాం. ఎన్జికేఎల్లో లేదు నేను అప్లై చేసింది, ఒకవేళ నేను ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి వేరే జిల్లాకు అప్లై చేసినట్లయితే ఆ జిల్లాకు సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన డిస్టిక్ ఇక్కడ రాయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత రిజిస్ట్రేషన్ టీఆర్ నెంబర్, కామన్గా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు టీఆర్ నెంబర్ ఉందండి, అది ఇక్కడ రాయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఫోర్త్ వన్ చూసినట్లయితే D S C two thousand twenty four hall ticket number, ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మీకు సంబంధించింది రాయడం అనేటువంటిది జరుగుతుంది. డేట్ ఆఫ్ the examination, మీకు ఏ రోజు అయితే ఎగ్జామ్ జరిగినటువంటి డేట్ ఉందో ఆ డేట్ని ఇక్కడ క్లియర్ కట్గా రాయడం అనేటువంటిది జరగాలండి. ఎగ్జామినేషన్ సెంటర్ నేమ్, ఇంకా హాల్ టికెట్లోనే ఉన్నటువంటి అవన్నీ కూడా ఇక్కడ రాయాలన్నట్టు. ఎగ్జామినేషన్ సెంటర్ అనేటువంటిది ఇక్కడ రాస్తామండి. కేటగిరీ ఆఫ్ the post, కాబట్టి మీ కేటగిరీ ఆఫ్ the post ఆ పోస్ట్ అనేటువంటిది ఏదనేటువంటిది ఇక్కడ క్లియర్ కట్గా రాస్తాము. మీడియం ఆఫ్ the post, ఇంకా మనం అప్లై చేసేటప్పుడు మన హాల్ టికెట్లో మీడియం ఆఫ్ the post కూడా ఉంటుంది కాబట్టి మనం దేనికైతే అప్లై చేసామో ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా అనేటువంటిది, ఉర్దూ మీడియమా, మరాఠానా, కన్నడ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించింది ఇక్కడైతే రాస్తామండి. Candidate name with surname, సర్నేమ్తో పాటు రాయాలండి. అంటే ఇక్కడ సర్నేమ్ రాసి తర్వాత దానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ నేమ్ అనేటువంటిది రాయండి ఇక్కడ. తర్వాత నేనావత్ ఇంకా శ్రీను, ఓకే, ఇక్కడ నాన్న పేరు రాయాలండి. తర్వాత మదర్ నేమ్ రాస్తామండి.
అమ్మ పేరు రాస్తాము. Date of birth as per S S C, ఇంకా ఎస్ఎస్సి మెమో పైన ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి మనము డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇక్కడ రాయడం అనేటువంటిది జరుగుతుందండి. నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఇది నేను రాస్తున్నానండి, నాది. జెండర్ మేల్, it అంటే క్లియర్ కట్గా రాయడానికి ప్రయత్నం అయితే చేయాలండి. తర్వాత కమ్యూనిటీ క్యాస్ట్ అనేటువంటిది రాయాలండి. ఇంకా మనకు దేనికి సంబంధించింది ఇన్ఫర్మేషన్ అడిగితే అవన్నీ క్లియర్గా రాయడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఉందండి, చాలా జాగ్రత్తగా గమనించండి. Do you have any physical disability with forty percent and above? If yes, provide the Sadaram certificate with date of issue. Date of issue అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి particular to be filled by the hand. ఇక్కడ చూడండి, ఇది చాలా జాగ్రత్తగా నింపాలండి ఇవన్నీ కూడా. ఓకే, ఇక్కడ ఎస్ అయితే కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాడండి, లేకుంటే నో. నో చెప్తే ఎందుకో రీజన్ అనేటువంటిది అక్కడ రిమార్క్లో రాస్తారండి. Do you claim E W S? If yes, please provide E W S certificate with date of issue. కాబట్టి డేట్ ఆఫ్ ఇష్యూ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉందా లేదా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాస్తామండి. ఇక్కడనే మనం రాస్తామండి. ఇది మొత్తం కూడా ఎస్ఆర్ నో అనేటువంటిది ఆఫీసరు, ఈ మూడు కూడా ఆఫీసరే వెరిఫికేషన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. Are you claim, చూడండి ఇక్కడ ex service man, if yes provide provide ex service certificate, కాబట్టి దానికి సంబంధించింది. Next are you Telangana state government employee, employee అయితే దానికి సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ అనేటువంటిది సమర్పించిన వాళ్ళు లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇక్కడ మనము ఈ బాక్స్ మాత్రమే మనం రాస్తామండి. మిగతా వెరిఫికేషన్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు కూడా దానికి పరిశీలించి అన్ని చూసిన తర్వాత వాళ్ళు are you in any criminal case?
In the ఇస్తారండి.
If yes, status of the case with full details. కాబట్టి ఏమైనా క్రిమినల్ కేసు అనేటువంటిది ఉన్నాయా లేవా అనేటువంటిది ఒకసారి ఎస్ అయితే ఎస్, నో అయితే నో, అదే డీటెయిల్స్ ఎంతవరకు వచ్చింది అనేటువంటిది కూడా రాస్తారు. Are you claiming sports reservation details, ఇంకా స్పోర్ట్స్ రిజర్వేషన్ది కూడా మనకు ఇక్కడ నింపమని చెప్తున్నాడు. తర్వాత study certificate to be filled by the candidate, ఇది ఫస్ట్ క్లాస్, డిస్టిక్ ఎక్కడ, name of the school with address and academic year ఎప్పుడు. కాబట్టి class two, class three, class four, class five, class six, class seven ఇవన్నీ కూడా జాగ్రత్తగా నింపాలండి. తర్వాత నేమ్ ఆఫ్ the board, ఎస్ఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ డీటెయిల్స్ అండి. Name of the board, hall ticket number, date of the pass and G P A లేకుంటే మార్క్స్ ఎన్ని వచ్చినాయి అనేటువంటిది. ఇంకా ఇది కామన్గా వాళ్ళు నింపుతారండి. ఈ మూడు మనకు వెరిఫికేషన్ ఆఫీసర్ చెక్ చేస్తాడండి. తర్వాత టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి గ్రూప్ ఏది, name of the board, university, hall ticket number, date of the pass అనేటువంటిది important, maximum marks, marks secured and percentage of marks ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా రాసుకొని పోవాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్, గ్రూప్ ఏ గ్రూప్, ఎంపీసీయా, ఆ తర్వాత బీజెడ్సీయా, ఏదో మనకు ఉన్నటువంటిది, name of the board, university ఏది, హాల్ టికెట్ నెంబర్, ఇవన్నీ కూడా రాసుకొని పోవాలండి. Next thirty five date of pass graduation, ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేశారో వాళ్ళకి సంబంధించింది date of pass, maximum marks, అదేవిధంగా marks squared secured and percentage of marks ఎంత. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ కాబట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి గ్రూప్ కావచ్చు, అదే రకంగా name of the board, university, ఇవన్నీ ఈజీ కాబట్టి చదువుకుంటూ పోతున్నానండి. Hall ticket number, date of pass, maximum marks, marks secured and percentage of marks. Professional qualification, professional qualification ఏదైనా ఉంటే అది. Whether your course is completed, ఇంకా ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఓకే, కోర్స్ నేమ్, ఏం కోర్స్ చేసినా, name of the university, college name, ఇవన్నీ రాస్తామండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చూడండి, professional qualification details particular to be. చూడండి, మెథడాలజీ వన్ ఏంది, methodology two, methodology three. Methodology one two అనేటువంటిది చాలా important. Hall ticket number, place of study ఎక్కడ చదివావో, date of pass, maximum marks, percentage of marks, marks secured, ఇవన్నీ కూడా మెథడాలజీ వన్ టూ అని చెప్తున్నారంటే ఇవన్నీ ఏముంటాయండి ఇక్కడ. కాబట్టి ప్రొఫెషనల్ డీటెయిల్స్ అనేటువంటిది బీఈడికి సంబంధించింది. అదే రకంగా మనకు డిఈడికి సంబంధించినటువంటి ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఇవన్నీ కూడా చాలా జాగ్రత్త నింపడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా టీఎస్ టెట్ కావచ్చు, ఏపీ టెట్ కావచ్చు, సీ టెట్ కావచ్చు, కాబట్టి దానికి సంబంధించినటువంటి information T S TET, A P TET, C TET details. Note for A P TET eligible up to June two thousand twenty. చూడండి, ఇక్కడ మన తెలంగాణ ఫార్మేషన్ ఎప్పుడైతే ఉంటుందో దానికంటే ముందు జరిగినటువంటిది కామన్గా మనందరికీ తెలుసండి. ఇవన్నీ కూడా డీటెయిల్స్ నింపుతాము. హాల్ టికెట్ నెంబరు, టెట్కి సంబంధించింది ఇవన్నీ కూడా. తర్వాత qualified subject in paper one and paper two, అదే date of passing, medium of TET paper one, paper two, total marks in paper one, secured marks in paper. Okay, తర్వాత ఇక్కడ చూడండి, note the candidate should give his preference for selection in government or local body school in district. అసలు లోకల్ బాడీ అనేటువంటిది, అదేవిధంగా గౌడ్ స్కూల్ అనేటువంటిది. గౌడ్ స్కూల్ అంటే ఇక్కడ మనం చూడండి, జడ్పిహెచ్ఎస్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో జడ్పిహెచ్ఎస్ స్కూల్, ఈ స్కూల్ అనేటువంటిది మనకు లోకల్ బాడీ. గౌడ్ స్కూల్ ఏదైతే ఉంటుందో అది మనకు కామన్గా ఉండేటువంటి స్కూల్. ఇవన్నీ కూడా టౌన్లలో ఉంటాయండి, చాలా తక్కువ స్కూల్స్ అనేటువంటిది ఉంటాయి. ఓకే, ఇవి మాత్రము ఇంకా మన అన్ని ఊర్లలో కనిపించేది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలన్నీ కూడా local school. Management government schools, అదేవిధంగా లోకల్ బాడీ స్కూల్స్, ఈ రెండు డిఫరెంట్ ఏంటి సార్, ఏది తీసుకోవాలి సార్ అని చాలామంది చెప్తూ ఉంటారు. వీలైతే దీని ఈ రెండింటి గురించి ఓన్లీ అంటే గవర్నమెంట్ స్కూల్ జాబ్ వచ్చిందనుకో ఆ గవర్నమెంట్ స్కూల్లోనే ట్రాన్స్ఫర్ కావాలి. జెడ్పిహెచ్ఎస్లో వస్తే ఆ జెడ్పిహెచ్ఎస్లోనే మనం ట్రాన్స్ఫర్ కావాలి. అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ మార్చడానికి రాదు. ఒకవేళ ఈ రెండు కూడా ప్రమోషన్స్ కూడా అదే రకంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటి గురించి క్లియర్గా ఇంకో వీడియో చేస్తాను నేను. వీలైతే చాలా టైం ఉంది కాబట్టి వీలైతే వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే తర్వాత చేద్దామండి. Next address for correspondence, mobile number, email I D, Aadhaar card number, identification marks, అదే ఐడెంటిఫికేషన్ మార్క్ టూ. ఇంకా ఇవన్నీ కూడా నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని సిగ్నేచర్ ఆఫ్ the candidate అనేటువంటి ఇంకా మీ సిగ్నేచర్ అయితే చేయాలండి. కాబట్టి signature of the candidate, place, అదేవిధంగా డేట్. ఇంకా all educational qualification certificate, community certificate, Aadhaar, hall ticket, rank card, study certificate, P S C certificate, E W S including ఇవన్నీ కూడా ఉండాలి. Date of verification, name of the verification officer, వాళ్ళ పేరు రాస్తారండి. డెసిగ్నేషన్ వాళ్ళు ఏ హోదాలో చేశారు, సిగ్నేచర్ విత్ డేట్ ఇవన్నీ కూడా రాస్తాం. ఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూజ్ చేస్తారు. Signature of the D O with stamp కాబట్టి ఇక్కడ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మనకి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి మనము. ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి క్లియర్ కట్గా ఈ సోది లేకుండా తప్పకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా వీలైతే కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి మరొక వీడియో చేస్తాను. వీలైతే ఇప్పటి వరకు మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అర్థమై ఉంటే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.